Balakrishna Boyapati Srinu combination లో తెరకెక్కిన సినిమా అఖండ 2. ఈ చిత్రం ఈ నెల 12న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అసలైతే డిసెంబర్ 5న విడుదల కావాల్సి ఉన్న అనుకోని కారణాల వల్ల వారం రోజులు వాయిదా పడింది. అయితే ఇప్పుడు విడుదల ఖాయం కావటంతో అభిమానుల్లో భారీ ఆసక్తి నెలకొంది. ఈ సినిమాతో బాలయ్య వరుసగా 5వ విజయాన్ని అందుకుంటే సీనియర్ హీరోగా అరుదైన రికార్డును తన పేరుపై నమోదు చేసుకోనున్నాడు. ఇక నందమూరి అభిమానుల్లో ఎక్కువగా చర్చనీయాంశం అవుతున్నది మోక్షజ్ఞ ఎంట్రీ. బాలయ్య ప్రతి ఏడాది తన సినిమాతో ప్రేక్షకులను అలరిస్తున్నప్పటికీ వారసుడు మోక్షజ్ఞ ఎప్పుడు సినిమాల్లోకి వస్తాడన్న ప్రశ్నకు మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. గతంలో ప్రశాంత్ వర్మతో మోక్షజ్ఞ సినిమాను ప్రకటించినా ఆ ప్రాజెక్ట్ ముందుకు సాగలేదు. తాజా సమాచారం ప్రకారం బాలయ్య ఇప్పుడు ఎంతో పకడ్బందీగా తన కొడుకు లాంచింగ్ ప్రాజెక్ట్ను ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. 2026 జనవరి 1న మోక్షజ్ఞ సినిమా ప్రారంభం కానుందని, అదే ఏడాది చివర్లో విడుదల చేయాలని టీం చూస్తున్నట్టుగా టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాకు ఎవరు దర్శకుడు అన్న విషయంలో కూడా భారీ ఆసక్తి నెలకొంది. అయితే మోక్షజ్ఞను బోయపాటి శ్రీను దర్శకత్వంలో పరిచయం చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఒక మంచి లవ్ స్టోరీ బ్యాక్ డ్రాప్ తో పాటు బోయపాటి స్టైల్లో ఎలివేషన్స్, ఎమోషన్స్ ను కూడా జోడిస్తూ భారీ స్థాయిలో ఈ సినిమా రూపొందుతోందని తెలుస్తోంది. కథను ఇప్పటికే పూర్తి చేసిన బోయపాటి త్వరలోనే ఈ ప్రాజెక్ట్ ను సెట్స్ పైకి తీసుకువెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. జనవరి 1న పూజా కార్యక్రమాలతో మూవీ ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారని, త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఇదైనా వర్కౌట్ అవుతుందా లేదంటే మళ్ళీ బిస్కెట్ అవుతుందా అనేది చూడాలి.